నా పేరు dr cl Venkata Rao. నా cell number, WhatsApp number 9848055806. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806. మనకి మామిడి పండు ఒక 3 నెలల్లో 4 నెలల్లో అందుబాటులోకి వస్తుంది. మార్చి నెలలో ప్రారంభమై జూలై నెల కల్లా ఇంకా మామిడి పండ్లు మనకు దొరకవు. మరి మిగతా సమయంలో కూడా మామిడి పండు వినియోగించే అవకాశం ఏమన్నా ఉన్నదంటే మామిడి రసాన్ని నుంచి తయారు చేసే Mamidi Tandra అంటారు. ఈ Mamidi Tandra ఎక్కువగా శ్రీకాకుళం, విజయనగరంలో తయారు చేస్తుంటారు. ఈ మామిడి రసం తయారు చేసి దాన్ని కేకులా తయారు చేసి దాన్ని ఎండబెట్టి ప్యాకింగ్ చేసి మన భారతదేశంలోనే కాక విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. Mamidi Tandra ఒకసారి తయారు చేస్తే సంవత్సరం పాటు చెడిపోకుండా ఉంటుంది. రుచిలో కానీ దాంట్లో పోషక విలువల్లో కానీ ఏమాత్రము తేడా రాదు. కనుక మామిడి పండు అందుబాటులో లేని సీజన్లో ఈ మామిడి తాండ్రని మనం వినియోగించవచ్చు. మామిడి తాండ్రని ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ తినచ్చు. ఈ మామిడి తాండ్రలో విటమిన్లు, vitamin A, vitamin B6 pyridoxine, vitamin C, vitamin E పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలు potassium, magnesium, calcium, copper, phosphorus ఇవి కూడా విరివిగా మామిడి తాండ్రలో లభిస్తాయి. Mamidi తాండ్రని మనం ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ట్రైన్లలో కూడా తెచ్చి అమ్ముతూ ఉంటారు. ఇది ముఖ్యంగా విజయవాడ నుంచి భువనేశ్వర్కి వెళ్ళే ఆ మధ్యలో ఉండే ట్రైన్లన్నిట్లలో కూడా ట్రైన్లోనే తెచ్చి మామిడి తాండ్ర అమ్ముతారు. ప్లాట్ఫారాల మీద కూడా మామిడి తాండ్ర మనకు కనపడుతూ ఉంటుంది. Mamidi Tandra వినియోగం వల్ల 10 రకాల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. అంతేకాకుండా కొంతమందికి కాలు చెయ్యి చచ్చుబడి మూతి వంకరపోయి మాట పడిపోతుంది. దీన్ని పక్షవాతము, హెమీప్లీజియా అంటారు. ఆ పక్షవాతాన్ని కూడా నివారించే గుణం ఉన్నది. రక్తంలో ఉండే ట్రైగ్లిజరైడ్ శాతాన్ని, కొవ్వు శాతాన్ని నియంత్రిస్తుంది. మంచి cholesterol, good cholesterol, HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచుతుంది. ఇక 2, Mamidi Tandra తింటే చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడిపోతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు మచ్చలు రాకుండా ఉంటాయి. ఇక అదేవిధంగా చర్మంపై గజ్జి, తామర, పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు కూడా రాకుండా కాపాడే గుణం ఉంది. వివాహము కాని యువతి యువకులు Mamidi Tandra తినటం మొదలుపెట్టండి. మీ యొక్క అందం, మీ యొక్క గ్లామర్, మీ అట్రాక్షన్, మీ బ్యూటీ కూడా రెట్టింపు అవుతుంది. ఇక 3, ఎండకు ప్రయాణం చేసేవాళ్ళు ఉంటారు, బైకుల మీద ప్రయాణం చేస్తుంటారు. భవన నిర్మాణ కార్మికులు, రోడ్లు నిర్మాణం చేసే కార్మికులు, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఎండలో పనిచేస్తున్నారో వాళ్ళకి ఎండ తీవ్రత, వడదెబ్బ తగలకుండా సూర్యరశ్మి వల్ల వచ్చే దుష్పరిణామాలకు చెక్ పెట్టడానికి బాగా ఉపయోగపడుతుంది Mamidi Tandra. ఇక 4, కంటి చూపుని మెరుగుపరుస్తుంది, రేజీకటిని నివారిస్తుంది, శుక్లాలు త్వరితగతిన రాకుండా చేస్తుంది. ఇక 5, ఎముక దృఢత్వాన్ని పెంచుతుంది. ఎముక పెళుసుదలాన్ని నివారించి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి రాకుండా నివారించి కండరాల నొప్పులు, నరాల బలహీనత రాకుండా కూడా చేస్తుంది. ఇక 6, తాండ్ర తింటే, Mamidi Tandra తింటే జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణరసాలైన జఠరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తి పెరిగి జీర్ణ ప్రక్రియ వేగవంతమవుతుంది, ఆకలి పెరుగుతుంది. అంతేకాకుండా సుఖ విరోచనం మీ సొంతమవుతుంది. మలబద్ధకానికి పూర్తిగా చెక్ పెడుతుంది. మలబద్ధకం వల్లనే మొలలు, అరిసె మొలలు, మూలశంక వస్తాయి. మొలలంటే మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా చుక్కలు చుక్కలుగా రక్తం పడుతుంది. మొలలు ముదిరితే అవి బుడిపెలు బుడిపెలుగా మల విసర్జన సమయంలో బయటకు వస్తాయి. కనుక మలబద్ధకము దీర్ఘకాలికంగా ఉన్నవారు Mamidi Tandra తినటం ద్వారా దీంట్లో పీచు పదార్థం కూడా అధికంగా ఉండటం వల్ల సమస్య పరిష్కారం అవుతుంది. 7, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా క్యాన్సర్లే. ఈ క్యాన్సర్ రావడానికి గల కారణం ఆహారంలో కల్తీ, మనం పంటలు పండించటానికి కూరగాయలు, పండ్లు అన్నిటికీ వాడేవి మనం రసాయన ఎరువులు, చీడాపీడ అరికట్టడానికి పురుగు మందులు, వీటితో పాటు ఆహార పదార్థాల కల్తీ, వాతావరణ కాలుష్యము, చెడు అలవాట్లు, గుట్కా, పాన్ పరాగ్, నస్యము, జరదాకిళ్ళి, మద్యపానము, ధూమపానము ఇలాంటి వాటి వల్ల క్యాన్సర్ బాగా పెరిగిపోయింది. Mamidi Tandra వినియోగం వల్ల పెద్దపేగు క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, చర్మ క్యాన్సరు, ప్రాస్టేటు గ్రంథి క్యాన్సర్ని నివారించే గుణం ఉన్నది. 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పురుషుడు రక్తములో PSA అనే పరీక్ష చేయిస్తే ప్రాస్టేటు గ్రంథి క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. అదేవిధంగా 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళ సంవత్సరానికి ఒకసారి రొమ్ములకు ఒక ప్రత్యేకమైన ఎక్స్రే, దాన్ని మ్యామోగ్రామ్ అంటారు. దాని ద్వారా తొలి దశలో రొమ్ము క్యాన్సర్ను గుర్తిస్తే 50 సంవత్సరాలు చికిత్స చేసిన తర్వాత 50 సంవత్సరాలు బతుకుతారు. ఇక 8, తాండ్ర మహిమ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. శరీరంలో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, నిమోనియా లాంటి వ్యాధులు సోకకుండా నివారిస్తుంది. 9, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, ఆత్మన్యూనతకు లోనవటం లాంటి సమస్యలను అధిగమించటానికి ఉపయోగపడుతుంది. మనిషికి కోపతాపాలు రాకుండా, చిరాకు పరాకు లేకుండా చేస్తుంది.
ఇక 10, పురుషులకు వృషణాల నుంచి వీర్యకణాలు తక్కువగా ఉత్పత్తి అవుతే వీర్యకణాల ఉత్పత్తిని పెంచుతుంది. మగతనం లోపం ఉంటే వృషణాల నుంచి పురుష హార్మోన్లైన టెస్టోస్టెరాన్ల ఉత్పత్తి తగ్గితే ఈ హార్మోన్ల మగ హార్మోన్ల ఉత్పత్తిని పెంచి పురుషాంగము గట్టిగా, దృఢంగా, లావుగా, పొడుగ్గా అయ్యేలా దోహదపడుతుంది Mamidi Tandra. పిల్లలు లేని వారికి, సంతానలేమితో ఇబ్బంది పడుతున్న వారికి, వీర్య కణాల సంఖ్య తక్కువ ఉన్న వారికి, మగతనం లోపించిన వారికి Mamidi Tandra దేవుడిచ్చిన వరంగా మనం భావించవచ్చు. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన Mamidi Tandra క్రమం తప్పకుండా వారానికి ఒక్కసారైనా కుటుంబ సమేతంగా తినటం వల్ల మనకి ఆరోగ్యం, అలాగే సమతుల్యమైన పోషక పదార్థాలు లభించటం, ఇది ఈ విధంగా మంచి అలవాట్లు చేసుకోవటం శ్రేష్టం, శ్రేయస్కరం, ఆరోగ్యకరం, ఆనందదాయకమని గమనించండి.